హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఈరోజు వినాయకుడి నిమజ్జనం అవుతుంది. సౌండ్ లేదు. మేము ఫస్ట్ టైం పెట్టినాం చిన్నగా, ముందు ముందు పెద్దది పెడతాం.
Hi guys, welcome back to my channel Mouni Madhu vlogs. ఇద్దరు చిన్నపిల్లలు కలిసి ఒక వినాయకుడిని పెడుతున్నారు. శ్రావ్స్ అంట ట్రాక్టర్ నడుపుతుందంట, సో ట్రయల్స్ అయితే వేస్తుంది. సో ఇప్పుడైతే వద్దు, నెక్స్ట్ టైం అయితే వెయ్యి అని చెప్పి ఇక నెక్స్ట్ మా తమ్ముడు నడిపాడు ఇక ట్రాక్టరు. 2 వినాయకులు తీసుకురావడానికి అయితే గజ్వేల్కి అయితే స్టార్ట్ అయ్యాం మేమైతే. ఇక గజ్వేల్కి అయితే రీచ్ అయ్యాము. లైక్ రోడ్ పైన చాలా వినాయకులు పెట్టారు, చిన్న చిన్న వినాయకులు. అంటే ఫస్ట్ ఒక చిన్న వినాయకుడు తీసుకుందామనికి, అంటే లైక్ మా తొట్టి గ్యాంగ్ ఉంది కదా, చిన్న విహాన్, టిల్లు, విన్ను వాళ్ళందరూ ఒక వినాయకుడిని పెడుతున్నారు. ఆ గ్యాంగ్, చిన్న పిల్లల గ్యాంగ్. ఇంకొకటి రెడ్డి సంఘంలోకి వినాయకుడు. ఇక వీళ్ళే పెద్ద లీడర్స్ వినాయకులకి. ఇక వినాయకులు చూడడానికి అయితే వెళ్ళాం. అంటే మేము వినాయక చవితి రోజే వెళ్ళాం కాబట్టి ఆ రోజు ఆల్మోస్ట్ అన్ని వినాయకులు అనేటివి బుక్ అయిపోయాయి. వినాయకులకి చాలా అంటే చాలా తిరిగాం. లైక్ కొన్నే వినాయకులు ఉన్నాయి. ఆ వినాయకులకి ఏంటంటే ఇట్లా కొద్ది క్రాక్స్ వచ్చాయి. ఒక నియర్లీ 3 to 4 hours తిరిగాం వినాయకుడి వాళ్ళ చిన్న వినాయకుడు. అంటే మేము ఒకటి మట్టి వినాయకుడు అనుకున్నాము రెడ్డి సంఘంలోకి. సో ఆ వినాయకుడు అయితే ఫస్ట్ వెళ్ళి బుక్ చేసేసాం. అది ఎంత పట్టలే, ఒక 15-20 మినిట్స్లో బుక్ చేసేసారు. చూడండి ఫ్రెండ్స్, అంటే కవర్ కప్పేశారంటే అంటే అవి ఆల్రెడీ బుక్డ్ అన్నమాట. ఎన్ని వినాయకులు బుక్ అయిపోయాయో, బుక్కుడు కనిపిస్తుంది కదా మీకు కూడా. వినాయకుని అంటే లైక్ వినాయక చవితి వచ్చిందనుకో ఒక 9 డేస్ పండుగ అందరికీ. లైక్ దసరా ఎలాగో బతుకమ్మ 9 డేస్ ఫెస్టివల్ ఎలా చేశారో సేమ్ వినాయక చవితి కూడా అలానే. సో అందుకని యూత్ మొత్తం వినాయకులు ప్రతి గల్లీ గల్లీకి ఒక వినాయకుడిని పెడతారు. అందుకే ఇన్ని వినాయకులు ఆల్మోస్ట్ అన్ని వినాయకులు బుక్ అయిపోయాయి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా వినాయకులకి వెళ్తే బిఫోర్ డే వెళ్ళడం బెటర్. లైక్ మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు ఒకటి నచ్చింది, అది బుక్ అయిపోయింది. సో అలా మాకు చాలా అంటే చాలా టైం పట్టింది.
ఇక ఫైనల్గా ఒక వినాయకుడు అయితే మేము సెలెక్ట్ చేసాం చిన్నపిల్లలకైతే.
మెల్ల లేపన్నా ఒకసారి.
మా విహాన్ గాడు అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్, తను తీసుకునే వినాయకుడిని కన్నా ట్రాక్టర్ తీసుకురాపోర్రే అంట తను తీసుకున్న బుల్లి వినాయకుడికి. సో ఇంకొక మట్టి వినాయకుడు ట్రాక్టర్లో వస్తుంది. నేను ఆ వ్లాగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చేస్తున్నాను. అంటే ఇది చిన్నపిల్లల వినాయకుడు నిమజ్జనం ఎలా జరిగిందో అనేది కంప్లీట్గా ఈ వ్లాగ్ పెడుతున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో అంటే ఆ వినాయకుడిని ఎలా తీసుకొచ్చారో అండ్ నిమజ్జనం ఎలా, పూజలు ఎలా అనేది సో ఇంకొక వ్లాగ్లో చేస్తాను ఆ వీడియో కంప్లీట్గా.